Welcome to good news. ఏపీలో గర్భిణీలకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. గత వైసీపీ హయాంలో నిలిపివేసిన బేబీ కిట్ పథకాన్ని మళ్లీ పునరుద్ధరించనున్నట్లు వెల్లడించింది. తల్లి శిశువుల ఆరోగ్యాన్ని కాపాడేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ పథకం ద్వారా తల్లులకు వారికి పుట్టిన శిశువులకు అవసరమైన పదకొండు వస్తువులను అందించనున్నారు. ఇందులో దోమతెర bed, water proof cot sheet, baby dress, washable napkins, towel, baby powder, baby shampoo, baby oil, baby soap, soap box, baby rattle toy వంటి పదకొండు వస్తువులు ఉంటాయి. ప్రస్తుతం రాష్ట్రంలో సగానికి పైగా ప్రభుత్వ హాస్పిటల్స్ లోనే ప్రసవాలు జరుగుతున్నాయి. దీంతో ప్రభుత్వ హాస్పిటల్స్ ద్వారా బేబీ కిట్లు పంపిణీ చేయడం ద్వారా తల్లులు శిశువులకు అవసరమైన సహాయాన్ని అందించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. తెలంగాణలో మినీ అంగన్వాడీ టీచర్లకు ప్రభుత్వం శుభవార్త అందించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మూడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మంది మినీ అంగన్వాడీ టీచర్లను మెయిన్ అంగన్వాడీ టీచర్లుగా పదోన్నతి కల్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఇకపై మినీ అంగన్వాడీ టీచర్లు కూడా మెయిన్ అంగన్వాడీ టీచర్స్ తో సమానంగా వేతనం అందుకోనున్నారు. ఇన్నాళ్లుగా మినీ అంగన్వాడీ, మెయిన్ అంగన్వాడీ అనే వేతన వ్యత్యాసం ఉండేది. అయితే తాజా నిర్ణయంతో ఆ తేడా ఇకపై తొలగిపోనుంది. ఈ నెల నుంచే ఈ ఉత్తర్వులు అమల్లోకి రానున్నాయి. అంతేకాకుండా మే నెల నుంచి మినీ అంగన్వాడీ టీచర్స్ కు క్రమం తప్పకుండా నెలకు పదమూడు వేల ఆరు వందల యాభై వేతనం అందనుంది. అమెరికాలో చదువుకోవాలనే విద్యార్థులకు గుడ్ న్యూస్. యుఎస్ ఎంబసీ విద్యార్థులకు వేల సంఖ్యలో వీసా అప్లికేషన్లను మిషన్ ఇండియా కింద అందుబాటులో ఉంచినట్లు పేర్కొంది. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందు యుఎస్ వెళ్లాలనుకుంటున్న విద్యార్థుల కోసం అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. అమెరికా స్టూడెంట్ వీసాలకు అత్యధిక ప్రాధాన్యతను అందిస్తున్నట్లు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో భారత యుఎస్ ఎంబసీ ప్రకటించింది.